హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం.
మీలో ఎవరైనా లివింగ్ రిలేషన్కి లేదా పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి కోసం వెతుకుతుంటే ఈరోజు మీకు చూపించే అమ్మాయి సెట్ అవుతుంది. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. మీకు ఈ అమ్మాయి పెళ్లి కోసం కావాలా లేదా లివింగ్ రిలేషన్ కావాలా చాలా క్లియర్గా మాకు చెప్పండి. దేనికైనా ఈ అమ్మాయి అబ్బాయితో రావడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తం మీద ఈ అమ్మాయికి ఒక అబ్బాయి తోడు కావాలి అని చెప్తున్నారు. కొన్ని రోజులు మీరు ఈమెతో లివింగ్ రిలేషన్లో ఉండి మీకు ఈ అమ్మాయి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చు. ఇంతకన్నా చాలా గొప్ప పెళ్లి సంబంధాలు మా దగ్గర ఎక్కువే ఉన్నాయి. వాటన్నింటినీ వీడియోలో పెట్టడం మా వల్ల కాదు, కానీ కొన్నింటిని మాత్రమే మేము వీడియోలో పెడుతున్నాము. ఎటువంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరు మా దగ్గర నుండి అమ్మాయిలను పొందుకోవాలి అనేదే మా ఉద్దేశం. మీలో కొంతమంది అమ్మాయిలు ఫోటోలో ముఖం కనబడకుండా వీడియోలో పెట్టమంటున్నారు. అలా పెడితే ఏ అబ్బాయి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు అనే విషయం తెలుసుకోవాలి. మీరు ఈ అమ్మాయితో చాట్ చేసి ఈమెను మీ భార్యగా చేసుకోవచ్చు. మొదట ఈ అమ్మాయి మీకు సరైన జోడియో కాదో తెలుసుకుని పెళ్లికి సిద్ధపడండి. అప్పుడే పెళ్ళైన తర్వాత ఈ అమ్మాయితో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ అమ్మాయి మరొక విషయం కూడా చెప్పారు. పెళ్లి చేసుకోకుండా ఈమె ఇంటికి డైరెక్ట్గా మీరు వెళ్ళి భర్తలా ఇంట్లో ఉండాలి. లేదు తప్పకుండా ఈమెను హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే ఆ విషయాన్ని ఈమెతో మాట్లాడండి. మీరు పెళ్లి చేసుకుంటే చాలా డబ్బులు పెళ్లి ఖర్చులకు వృధా అవుతాయి. అదే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఈమెతో ఈమె ఇంట్లోకి వెళ్ళి భర్తగా ఉంటే ఆ డబ్బులన్నీ మీ బ్యాంక్లో ఉంటాయి. ఈ అమ్మాయి పేరు అంజలి. పుట్టినరోజు పదవ రోజు నవంబర్ నెల పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం. అంటే ఈ అమ్మాయి వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. పుట్టిన సమయం రాత్రి పది గంటల ఇరవై ఆరు నిమిషాలు. ఈ అమ్మాయి ఎవరి మీద ఆధారపడకుండా సెల్ఫ్ ఉమెన్ గా ఉన్నారు. ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పారు. గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం చేస్తున్నారు. ఏడు సంవత్సరాలుగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను అని అంటున్నారు. ఒక పాప కూడా ఈమెకు పుట్టింది. ఈమె ఇంట్లో ఈమెతో పాటు ఉంటుంది. ఏ క్యాస్ట్ వారైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈమె గోదావరి ఖనిలో ఉంటున్నారు. ఈమెను చాలా బాగా అర్థం చేసుకునే ఒక మంచి అబ్బాయి కావాలి అని కోరుకుంటున్నారు. హిందూ కుటుంబానికి చెందిన అమ్మాయిని అని చెప్పారు. ఫైవ్ పాయింట్ ఫోర్ ఇంచెస్ ఎత్తును కలిగి చాలా మంచి బాడీ షేప్ ని కలిగి ఉన్నారు. బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ని కలిగి ఉన్నారు. ఒక ప్రైవేట్ బ్యాంక్ లో నలభై లక్షల పైనే ఈమె తీసుకున్నారు. ప్రతి నెల ఈఎంఐ ముప్పై రెండు వేలు కడుతున్నారు. ఒక ఇంటిని ఈమె కొనుక్కొని అద్దెకిచ్చారు. ప్రతి నెల ఆ ఇంటి మీద పన్నెండు వేల రూపాయల ఆదాయం వస్తుంది అని చెప్పారు. భర్త నుండి ఈమె విడాకులు తీసుకున్నారు. విడాకుల పత్రం ఈమె ఇంట్లోనే పెట్టుకున్నారు. కాబట్టి ఈమెను పెళ్లి చేసుకునే వారికి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. బాడీ కలర్ తెలుపు రంగు అని చెప్పారు. డిగ్రీ వరకు చదువును కంప్లీట్ చేశారు. ఈమె జీతాన్ని మనకు చెప్పలేదు, కానీ చాలా ఎక్కువ జీతం వస్తుంది అని చెప్పారు. పెళ్లి చేసుకునేవారు కొంచెం ఆదాయం సంపాదించినా పర్వాలేదు, పెళ్లి చేసుకుంటాను అని ఈమె చెప్తున్నారు. ఈ అమ్మాయి చాలా ధైర్యంగా ఉంటాను అని చెప్తున్నారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఈమెను పెళ్లి చేసుకుని లేదా లివింగ్ రిలేషన్లో ఈమెతో జీవించాలి అనుకునేవారు కమెంట్స్లో చెప్పండి. మనం మళ్ళా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.